హాయ్ అండి, అందరికీ నమస్కారము. ముందుగా prakruthi eight eight ఛానల్కి స్వాగతం. మన అందరి గురువైనటువంటి బ్రహ్మర్షి పత్రి సారు అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ పరమ గురుమండలి దివ్య ఆశీస్సులతో మనము ఇక మీ జీవితము మీ చేతుల్లో అన్న బుక్ని చదువుకుంటున్నాము. దానిలో నాలుగవ పాయింట్ ఏంటి అంటే, ఇది నిజమా అంటే సత్యం అనేది నాలో మార్పు చెందినటువంటి అంశము, అది నిజమేనా అంటే ఇక్కడ ఇది నిజమా అంటే అన్న ప్రశ్నకు రెండు సమాధానాలు ఉన్నాయట. ఒకటి అవునని, రెండు కాదని. అది నిజమని మీరు నమ్మితే అది నిజమే, అది నిజము కాదు అని అంటే అది నిజము కాదు. అంటే ఒక గ్లాసులో నీళ్ళు ఉన్నాయనుకోండి, మరి ఆ గ్లాసుని సగం నిండి ఉందని చెప్పవచ్చు, లేదా ఆ గ్లాసు సగం ఖాళీగా ఉంది అని కూడా మనం చెప్పవచ్చు. అంటే అక్కడ మనము చూసే దృష్టిని బట్టి అది ఆధారపడి ఉంటుంది మాస్టర్స్. నిజానికి మనం ఎంపిక చేసుకోవడానికి ఎన్నో కోటాను కోట్ల ఆలోచనలు ఉన్నాయి. నిజంగా మనకి చాలామందికి మన తల్లిదండ్రులు ఆలోచించినట్లుగానే ఆలోచించాలి అంటే మన తల్లిదండ్రులు ఎలా అయితే ఆలోచిస్తున్నారో, వాళ్ళు ఎలా అయితే జీవిస్తున్నారో నేను అలాగే ఉండాలి అని అనుకుంటాం. మరి ఆ ఆలోచన విధానాలతోనే మనం చే ఉండవలసిన అవసరం లేదు మాస్టర్స్. ఒకే రకంగా ఆలోచించాలని ఇక్కడ ఏమీ రాసిపెట్టి కూడా లేదు మాస్టర్స్. ఇక్కడ అంటే ఏది నమ్మడానికి ఎంపిక చేసుకుంటానో అదే నా పట్ల వాస్తవం అవుతుంది. మనము ఏది నమ్మితే అక్కడ మనం ఏదైతే డిజైన్ చేసుకొని అక్కడ ఖచ్చితంగా నేను ఎంపిక చేసుకుంటున్నానో అదే ఇక్కడ జరుగుతుంది. అంటే ఏదైతే నమ్మడానికి ఎంచుకుంటారో అదే మీ పట్ల వాస్తవం అవుతుంది. మరి మన ఆలోచన విధానాలు ఎలా ఉన్నాయంటే భిన్నంగా మాట్లాడుతున్నాం. చిన్న చంటి పిల్లాడు ఉన్నాడు, ఆడు చిన్న గేటెక్కి పైకెక్కి చిన్న చిన్న రెండో సంవత్సరం బాబున్నాడు అనుకుని గేట్లు ఎక్కుతూ అలా ఆడుకుంటూ ఉంటాడు. మనం ఏంటంటే చూసి పడిపోతావు పడిపోతావు అంటే నిజంగానే అక్కడ పడిపోతున్నాం. ఇక్కడ భిన్నంగా జరిగిపోతుంది. మనం ఏదంటే అది. మరి మన జీవితాలు, మన జీవిత అనుభవాలను కూడా పూర్తిగా విభిన్నంగా ఉంటున్నాయి. కాబట్టి ఇక్కడ మీ ఆలోచనలను పరిశీలించండి. మనం ఏదైతే నమ్ముతామో అదే మన పట్ల వాస్తవం అవుతుంది. ఒకవేళ మీరు హఠాత్తుగా ఆర్థికంగా చితికిపోయారంటే మరి ఏదో ఒక కారణం ఉంటుంది. ఏ ఏంటి ఆ కారణాలంటే అంత డబ్బు మీ దగ్గర ఉండడానికి మీరు అనర్హులుగా భావించారేమో. అంటే ఎక్కువ డబ్బు ఉందనుకోండి, అమ్మ ఎంత డబ్బు నా దగ్గర ఉంటే గవర్నమెంట్కి నేను లెక్కలు చెప్పాలేమో, లేదంటే ఇక్కడ అప్పుల బాధ, అప్పుల పట్ల మీకు నమ్మకం ఉందేమో, మంచి చాలా కాలం నిలవదని మీరు నమ్ముతున్నారేమో, జీవితం మీకు సహకరించదని మనం అనుకుంటామేమో, అసలు నేను ఎప్పుడు విజయం సాధించనే అని మీరు అంటే మనం అలా ఎప్పుడైతే మన అంతరంగంలోని ఆ నమ్మకాలైతే తప్ప మీకు బహిర్గతంగా అలాంటివి బయట సంభవించవు. అలాగే సంబంధ బాంధవ్యాల్లో మిమ్ మిమ్మల్ని ఎవరైనా ఆకర్షించడానికి విఫలమైతే మనం ఏమనుకుంటాం అంటే ఎవరైనా మనకి ఇష్టం ఉండదు అని, ఎవ్వరూ నాకు ఇష్టం ఉండదు అని మనం అనుకుంటే మరి నన్ను ఎవరూ ప్రేమించరు, నేను ప్రేమించడానికి అనర్హుడనేమో, అందరూ కూడా నా హృదయాన్ని గాయపరుస్తారు, మరి మా అమ్మపై అధికారం చలాయించబడేటట్లు నాకు జరుగుతుందేమో అంటే వాళ్ళ తల్లికి అవమానం జరిగిందనుకోండి, వాళ్ళ కుటుంబ సభ్యు ఆ బిడ్డ అనుకుంటుంది మా అమ్మ జీవితం ఎలా ఉందో నా జీవితం అలాగే ఉంటుందేమో. మరి ఇలాంటి నమ్మకాలు మనం అంతర్గత నమ్మకాలై ఉండడం వల్ల మరి మీలో <clears throat> మీరు ఒకవేళ అనారోగ్యంగా ఉండి ఉన్నట్లయితే మరి మన వంశంలో ఒక బీపీ షుగర్ ఉంటే మరి వాతావరణం మారిందంటే నాకు ఎక్కువ ఏదో ఆ బీపీ షుగర్ ఒక రోగం నాకు వచ్చేస్తుందేమో, మరి పుట్టింది ఇలా దుఃఖపడ్డానికైనా, మరి ఒకదాని తర్వాత ఈ రోగాలు నన్ను వేధిస్తాయి, అలాంటి నమ్మకాలు మనలో ఉన్నాయి. మరి పైవేవి కాకుండా ఇంకేదో విధంగా కూడా మీ నమ్మకాలు ఉండవచ్చు. మీలో ఆ నమ్మకం ఉందో అన్న స్పృహ కూడా మీకు లేకుండా కూడా ఉండొచ్చు. చాలామందికి ఇటువంటి నమ్మకాలున్న ఎరుక కూడా మరి కొంతమందికి అది కూడా ఉండదు. ఇటువంటి నమ్మకాలు కాదు అటువంటి ఏమి కూడా లేకుండా ఉంటారు కొంతమంది. ఎటువంటి ఎరుక కూడా ఉండకుండా ఉంటారు కొంతమంది. వాళ్ళు ఏంటంటే కేవలం బయట జరిగే విషయాన్నే పట్టించుకుంటారు. అంతరంగపు ఆలోచన విధానాలకు ఈ బహిర్గత జీవిత విధాన విధా రెండిట్లకి ఒక సంబంధం ఉంది. మరి అదంతా కూడా వేరే వారైనా చూపించేంత వరకు కూడా మీ జీవితంలో మరి అది మనకి ఆ ఎరుక కలిగి ఉండడం, ఆ లోపల అలా ఉంది నా లోపల కాబట్టి బయట ఇలా జరుగుతుంది అన్న విషయాన్ని మనం గ్రహించేంత వరకు కూడా మన జీవితం ఎలా ఉంటుందంటే మనకి ఒక బలి పశువులాగే మనం ఉండిపోతామంట. మరి ఏ సమస్య ఏ నమ్మకంలోంచి పుట్టుకొస్తుందో మరి ఇక్కడ మనం తెలుసుకుందాం మాస్టర్స్. ఇక్కడ సమస్య నమ్మకం అంటే ఆర్థికంగా చాలా దెబ్బతినడం అంటే డబ్బు కలిగి ఉండడానికి నేను అనర్హుడను అంటే ఇక్కడ నేను చాలా బా ఇతరులు మెప్పిస్తూ ఉండడం అంటే నా దారిలోకి ఎవ్వరూ రారు. ఇలా సమస్య ఏదైనా ఒక ఆలోచన విధానంలోంచే ఉత్పన్నమవుతుంది. కాబట్టి మనము మన ఆలోచన విధానాలను మార్చుకోవచ్చు. ఈ విషయాలను నిజమని నమ్మినా నమ్మకపోయినా ఈ సమస్యలను నిరంతరము మోస్తూ వాటితో మనము అలుపెరగక పోరాడుతూ మన జీవితాన్ని మనం అవన్నీ నిజమో కాదో పక్కన పెడదాం, కానీ నిజంగానే మన జీవితాన్ని అలాంటివన్నీ మోస్తూ మనం జీవిస్తున్నాం. ఏదేమైనా మన సమస్య ఎంత క్లిష్టమైనదైనా అది మన అంతర్గత ఆలోచన విధానంలోంచి జన్మించిన బహిర్గత ప్రభావమే అన్నది నిజంగా ఖచ్చితం అన్నమాట. ఇక్కడ మరి ఒకవేళ మనం ఇప్పుడు సమస్యలకు కారణభూతమైన ఆలోచన విధానాలు ఏమైనా తెలియకపోయినా పర్వాలేదు, మీరు ఇప్పుడు సరైన స్థితిలోనే ఉన్నారు. మీకు సహాయం చేయడానికే ఈ పుస్తకం అన్నది ఒక రూపకల్పన చేయబడింది. మనకు సహాయం చేయడానికే ఈ పుస్తకం మన దగ్గరికి వచ్చింది. ఇప్పుడు నా పరిస్థితి, ప్రస్తుత పరిస్థితికి ఎటువంటి ఆలోచన విధానాలు కారణమై ఉంటాయి అని మనల్ని మనం ఒక ప్రశ్న వేసుకోమని. ఇప్పుడు ఇప్పుడు నాకు ఒక సమస్య ఉంది, అసలు దానికి ఏంటి, అది ఎందువల్ల నాకు ఇది వస్తుంది అని మనల్ని మనం ఒకసారి ప్రశ్న వేసుకోమని చెప్తున్నారు. కళ్ళు మూసుకొని హాయిగా మరి ప్రశ్న వేసుకొని మనం వినగలిగితే అది మన అంతరంగంలోనికి ఆ లోపల నుంచి ఒక దివ్య ప్రజ్ఞ, ఒక సమాధానం అన్నది మనకి వస్తుందని ఇక్కడ చెప్తున్నారు మాస్టర్స్. ఆ సమాధానం అన్నది మనకి ఖచ్చితంగా వచ్చే తీరుతుంది ప్రశ్న వేసుకొని కూర్చుంటే. మరి ఇది కేవలము మీ బాల్యంలో ఏర్పరచుకున్న నమ్మకమే. మనమే కొన్ని విషయాలు చాలా పాజిటివ్గా ఉండి మనకు జీవితం అంతా మేలు చేస్తాయంటే రోడ్డు క్రాస్ చే ఒకవేళ మనం ఎగ్జాంపుల్ రోడ్డు క్రాస్ చేసాం అనుకోండి, ఆ రెండు వైపులా కూడా చూడాలి, అలాంటి హెచ్చరిక హెచ్చరికలు ఉంటాయి కదా. మరి కొన్ని ఆలోచనలు ప్రారంభంలో చాలా సహాయకారిగా ఉండి వయసు పెరిగే కొద్దీ అవి మనకు ఏమాత్రం కూడా లాభపడవు. కొత్త వారిని నమ్మవద్దు, ఇటువంటివి కూడా ఉంటాయి. కొత్త వారిని నమ్మవద్దు అంటే మన చిన్నతనంలో లాభపడవచ్చేమో కానీ పెరిగి పెద్ద అయిన తర్వాత అదే నమ్మకంతో మనకు మిగిలేది ఒంటరితనమే కదా. ఇది నిజమా అంటే ఇది నేర్చుకోవడానికి నాకు ఎందుకంత కష్టం అనిపిస్తుంది అని మిమ్మల్ని మీరు అప్పుడప్పుడు ప్రశ్నించుకుంటూ ఉంటారు. కానీ నిజంగా మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన ప్రశ్నలు ఇవి. ఇప్పుడు నిజమా అంటే ఈ నమ్మకం నాలో ఎక్కడి నుంచి వచ్చింది? నేను ఫస్ట్ క్లాస్లో టీ ఉన్నప్పుడు టీచర్ పదే పదే చెప్పడం వల్ల నేను ఇది నమ్ముతున్నానా, లేక ఈ నమ్మకాన్ని వదిలిపెట్టేస్తే నాకేమైనా మంచి జరుగుతుందా అని మనం అనుకోవాలన్నమాట. అబ్బాయి అబ్బాయిలు ఏడవరు, అమ్మాయిలు చెట్లు ఎక్కలేరు. మరి ఎలాంటి నమ్మకాలు కూడా మన భావావేశాలని అణుచుకునే మగవారిని శారీరకంగా తాము బలహీనులు అనుకునే స్త్రీలను సృష్టిస్తాయి. అంటే అబ్బాయిలే ఒక స్ట్రాంగ్గా ఉంటారు, ధైర్యంగా ఉంటారు, ఏదైనా చెయ్యగలరు. ఇలాంటివన్నీ ఉండడం వలన ఆ స్త్రీలు అలాంటి స్త్రీలనే సృష్టి. అంటే మనం చిన్నగా ఉన్నప్పుడు ఈ ప్రపంచం చాలా భయానకమైనది, ఈ జీవితము ఎన్నో కష్టాలతో కూడుకొని ఉంది అని మనకు చెప్పబడి ఉంటే ఈ విషయాలను సమర్థించేటువంటి విషయాలు నిజమని నమ్మి వాటిని మన పట్ల వాస్తవంగా మనం అవన్నీ నిజమే అనేసుకొని అదే మనం అప్లై చేసుకుంటూ ఉంటాం. కొత్త వారిని నమ్మకూడదు, రాత్రులు బయటలు తిరగకూడదు, ప్రజలు మోసం చేస్తారు. మరి ఇవన్నీ ఆ విధంగా ఏర్పడినవే. అలా కాకుండా మన చిన్నతనంలో ఈ ప్రపంచం చాలా సురక్షితమైన ప్రదేశమని, జీవితము చాలా సులభమని చెప్పి ఉంటే ఆ నమ్మకాన్ని మనతో ఉంచుకొని మనం జీవించే వాళ్ళం కదా. అంటే అలా రాత్రులు తిరగకూడదు ఆడవాళ్ళు, మరి ఆ ప్రపంచం అంతా కూడా చాలా అస్తవ్యస్తంగా ఉంది, అవన్నీ ఉండడం వల్ల అలాగే ప్రపంచం తయారైపోయింది. అలా కాకుండా చక్కగా చిన్నతనంలోనే ఈ చాలా ఈ ప్రపంచం చాలా సురక్షితమైనది, జీవితం చాలా సులభమైనది అంటే అదే నమ్మకంతో మనం జీవిస్తూ ఉంటాము. మరి ఈ ప్రపంచం అంతా ప్రేమతో నిండి ఉంది, మరి ఇతర వ్యక్తులందరూ కూడా నాతో ఎంతో స్నేహపూర్వకంగా ఉంటున్నారు అని మనం అనుకుంటే అదే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక్కడ మళ్ళీ మనం చిన్నప్పుడు ఏంటంటే తప్పంతా నాదే అన్నది చిన్నతనంలో మీరు ఏర్పరచుకున్న నమ్మకమైతే మీ చుట్టూ ఏం జరిగినా సరే మీరు ఏదో తప్పు చేశారన్న భావనతోనే జీవిస్తారు. మనం అనుకుంటాం ఒక్కొక్కసారి ఈ తప్పంతా నా వల్లే జరిగింది అని అనుకొని ఇక్కడ ఏదో జరిగిపోయింది నా గతంలోని, ఆ నా వల్లే అని ఆ భావనతో మనం ఉండడం వల్ల నన్ను క్షమించండి అని ప్రతిసారి ప్రతిదానికి చెప్పే వ్యక్తిగా ఈ నమ్మకము మిమ్మల్ని తయారు చేస్తుంది. మరి నన్ను ఎవరూ పట్టించుకోరు అన్నది మీ చిన్నతనంలో మీరు ఏర్పరచుకున్న నమ్మకమైతే మీరు ఎక్కడున్నా సరే ఈ నమ్మకం మిమ్మల్ని వరుసలో చివర నించోబెడుతుంది. అంతే కదా. మనం అనుకుంటున్నాం మా ఇంట్లో నన్ను ఎవరు పట్టించుకోరు, నేనంటే అసలు ఎవరికి ఇష్టం ఉండదు, కాదరు చేయరంటే ఆ మాటలో ఏంటి మనం బ్యాక్కి వెళ్ళిపోతూ ఉంటున్నాం అన్నమాట. మరి ఎలాగైనా సరే నేను ఎలాగైతే కేకు అందులే అందుకోలేకపోయాను అంటే ఈ విషయాన్ని నా కథ అనే చాప్టర్లో ఆవిడ చెప్తానన్నారనమాట. ఒకవేళ ఇతరులు మిమ్మల్ని గుర్తించకపోతే మీరు శూన్యులైపోయినట్లు భావిస్తారు. అంటే మనకి ఎవరైనా అవతల వాళ్ళు మనల్ని పలకరించకపోయినా గుర్తించకపోయినా మనం ఏదో ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది, వాళ్ళు నన్ను పట్టించుకోవట్లేదు, కనీసం పలకరించట్లేదు అన్నది మన మైండ్లో ఉండిపోయింది. మరి నన్ను ఎవరూ ప్రేమించరు అన్నది బాల్యంలో మీరు ఏర్పరచుకున్న నమ్మకమైతే మీరు ఖచ్చితంగా ఒంటరి జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఒకవేళ మీరు ఎవరితోనైనా స్నేహంగా కానీ లేక వేరే ఎటువంటి సంబంధం కానీ పెట్టుకున్నా అది ఎక్కువ రోజులు కూడా నిలవదు. ఇక్కడ నన్ను ఎవరూ ప్రే ప్రేమించరంటే వాళ్ళ జీవితంలో వాళ్ళు ఒంటరిగానే ఉంటారట, వాళ్ళకి ఆ ఒంటరి జీవితమే ఉంటుంది. ఒకవేళ నిజంగా ఎవరైనా మనకి ఒక ఫ్రెండ్ టచ్ అయినా ఎక్కువ రోజులు వాళ్ళు ఆ ఫ్రెండ్షిప్ అన్నది ఉండదట. మళ్ళీ మనం ఇంకా కూడా ఏమనుకుంటామంటే మనకు సరిపోయేంత లేదు అన్నది మీ కుటుంబంలో ఏర్పరిచిన నమ్మకమా? అయితే మీరు ఖచ్చితంగా బీరువా ఖాళీగా ఉందని ఎలాగోలా ఉన్నదాంతోనే సర్దుకుపోవాలి, లేదా నేను ఎప్పుడు అప్పుల్లో ఉన్నాను.
ఇంక ఇవన్నీ కూడా ఒక్కటని కాదు, ఇవన్నీ కూడా మనం ఏర్పరచుకొని అన్నిటినీ కోల్పోతున్నాడు. మరి ఇంకొక అబ్బాయి ఉండేవాడట. అతడు చిన్నతనంలో ఇతరులే ఎప్పుడూ ముందుంటారు అని నేర్పబడింది. అతను ఒక తండ్రి కొడుకు చెప్పాడనమాట. ఏం చెప్పాడంటే, ఇతరులే ఎప్పుడు ముందుంటారు అని చెప్పడం వల్ల వాళ్ళ కుటుంబం ఎప్పుడు కూడా వెనకబడే ఉంది. ఈరోజు అతడు ఎందరికో ఎన్నో సమస్యలకు పరిష్కారాలు సూచిస్తాడు, కానీ ఎప్పుడూ అప్పుల్లోనే ఉంటాడు. ఖర్చులకు కూడా సరిపోనంతగా ఉంటుందని అతని పరిస్థితి. అతని నమ్మకమే అతన్ని ఆ జీవితము అలా ఉండేటట్లు చేస్తుంది ఇక్కడ. కాబట్టి మీరు ఏది నమ్మితే అది మీ పట్ల వాస్తవం అవుతుంది. నేనంతే లేదా అదంతే అని ఎన్నిసార్లు మీతో మీరు అనుకోలేదు. ఎప్పుడు కూడా మనం అలా ఇవన్నీ ఒరిజినల్గా ఆటోమేటిక్గా మన నోట్లోంచి వచ్చే వాక్యాలు మాస్టర్స్ ఇవన్నీ కూడా. అంటే మనము ఇక్కడ ఎంత సరి చేసుకోవాలో, మనం మాట్లాడే ప్రతి మాట కూడా ఎంత ఎరుకుతో ఉండి మాట్లాడాలో కూడా ఇక్కడ మనం తెలుసుకోవాలి బుక్ ద్వారా కూడా. మరి మనము నమ్మే మన నమ్మకాల్ని ఈ నిర్దిష్టమైన పదాల ద్వారా మనం మన జీవితాన్ని నిర్ణయించుకోవచ్చు మన నమ్మకాల వల్లే. మరి మన నమ్మకాల్లో భాగంగా మనం చేసుకుంటున్నాం ఈ విషయాలు. ఎన్నో విషయాలు నిజంగా మనం చక్కగా మాట్లాడితే అది నిజమవుతుంది. కొంతమంది ఉదయాన్నే లే లేచి ఈ రోజు వర్షము కురుస్తుంటే చూసి అబ్బా ఇంక ఈ రోజు పనులన్నీ అయినట్లే అని మనం అనుకుంటాం కరెక్ట్గా. నిజంగా అదే విధంగా మీరు ఆలోచిస్తారంటే అది చెడ్డ రోజు కాదు, అది కేవలము వర్షించే రోజు మాత్రమే. మనము మన ధోరణి మార్చుకొని తగిన దుస్తులు ధరించి బయటకు బయలుదేరితే ఆ వర్షపు రోజు మనకు చాలా సరదాగా కూడా ఉంటుంది. వర్షం పడే రోజులన్నీ చెడ్డ రోజులనే నమ్మకం మీలో ఉన్నట్లయితే వర్షాన్ని మీరు భారమైన హృదయాలతో ఆహ్వానిస్తారు. అటువంటప్పుడు వర్షం పడుతున్న క్షణాల్లో సాగిపోయే జీవన ప్రవాహంలో మనం కలిసిపోకుండా మనము దానితో పోరాడుతూ కూర్చుంటాము. వర్షం పడింది ఈ రోజంతే ఏ పని అవదని ఇంట్లో మనం కూర్చోక్కర్లేదు. హాయిగా రెయిన్ కోట్ వేసుకొని మన పనులు మనం చేసుకుంటూ ఆ వర్షపు చినుకులు ఆస్వాదిస్తూ మనం అద్భుతంగా చేసుకోవచ్చు. ఎప్పుడు ఈ ధ్యానం నేర్చుకున్న తర్వాతే మనం ఆ విధంగా ఉండగలుగుతున్నాం. ఈ ధ్యానము లేని పరిస్థితుల్లో నిజంగానే అలాగే ఉండేవాళ్ళము. ఇప్పటికీ కూడా ఎరుకులేని స్థితిలో అలాగే మాట్లాడుతుంటూ ఉన్నాము. నేను కూడా మాస్టర్స్ ఇక్కడ ఎవరిని నేను కాదు, నే నా గురించే నేను చెప్తున్నాను. నేను కూడా ఎంత ధ్యానం చేసినా మరి అవి ఆటోమేటిక్గా ఎరుకులేని స్థితిలో అలాగే అందరం కూడా మన ప్రవర్తన, మన చేతలు, మన మాటలు ఆ విధంగానే ఉన్నాయి. అంటే ఇక్కడ అంతా కూడా మనం ఎంతో ప్రతి క్షణాన్ని, ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా మనం మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలి, చేసేటప్పుడు ఎలా చెయ్యాలి అని గమనించుకుంటూ ఇక్కడ చెయ్యాలి మాస్టర్స్. ఇక్కడ మరి మనకు ఆనందదాయకమైన జీవితము కావాలనిపిస్తే మనం అటువంటి ఆలోచనలే చెయ్యాలి. మనం సుసంపన్నంగా ఉండాలి అనుకుంటే ఆ సర్వ సంపదలనిచ్చే ఆలోచనే చెయ్యాలి. మనకు ప్రేమపూర్వకమైన జీవితం కావాలి అని అనిపిస్తే అటువంటి ప్రేమపూర్వకమైన ఆలోచనలే చెయ్యాలి మాస్టర్స్. మరి మన ఆలోచనలతో వాక్కులతో ఏవి నాటుతావో అవే అదే రూపాల్లో మనకి తిరిగి వస్తున్నాయి. పదే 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 ఆ వాక్యము వస్తుంది అంటే మరి మనం ఎంత ఎరుకుతూ ఉండి ఎటువంటి ఆలోచనలు పెడుతున్నాము, ఏ విత్తనాలు నాటుతున్నామో ఇదంతా కూడా. ఇప్పుడు ఈ బుక్ నేను చదువుతున్నానంటే నేను ఎంత మార్చుకోవాలి, ఇక్కడ నేను ఎంత ఎరుకుతో ఉండి ప్రవర్తించాలి, ఎలాంటి మాటలు మాట్లాడాలి అనేది నాకు నేను కూడా ఇక్కడ చెక్ చేసుకోవాలి మాస్టర్స్. ఇక్కడ మరి ఇక్కడ ఏం చెప్తున్నారంటే ప్రతి క్షణము ఒక నూతన ప్రారంభ ఉత్సవమే. ప్రతి క్షణము కూడా ఒక నూతన ప్రారంభ ఉత్సవమే. మళ్ళీ చెప్తున్నాను, మన శక్తి అంతా కూడా ప్రస్తుత క్షణములోనే కేంద్రీకరించబడింది. ఒకే స్థితిలో అతుక్కుపోవలసిన అవసరం ఎప్పుడూ ఎక్కడా కానీ లేదు. అంటే ఇక్కడ ప్రస్తుత క్షణము అంటే గతం అక్కర్లేదు మనకి, భవిష్యత్తు అక్కర్లేదు, వర్తమానంలో ఉంది. అంటే సరిగ్గా జరిగేది సరిగ్గా ఇప్పుడే ఇక్కడే మన సొంత మనసుల్లోనే. ఇక్కడ ఎంతకాలంగా నెగిటివ్ ఆలోచన విధానాలు, అనారోగ్యము లేదా దయానీయమైన సంబంధ బాంధవ్యాలు, పేదరికము మరి పీడిస్తున్నాయంటే ఇది కాదు, అది అవసరం లేదు మనకి. కానీ ఈ రోజే ఈ క్షణమే అంటే ఇవన్నీ వదిలి అసలు మన మైండ్లోంచి జరిగిపోయింది వదిలేయడమే. ఒకప్పుడు నేను అలా ఉన్నాను, అవన్నీ వదిలిపెట్టేయటమే. ఇప్పుడేంటి ఈ క్షణమే మనము మన జీవితాల్ని ఒక చక్కగా కొత్త మలుపు తిప్పుకోవచ్చు మాస్టర్స్. మరి మీ సమస్య ఇంకెప్పటికీ మీ వాస్తవం కానక్కర్లేదు. అది ఎక్కడి నుంచి వచ్చిందో ఆ శూన్యత్వంలోకి దాన్ని గిరాటేసి దాన్ని మాయం చెయ్యొచ్చు. మీరు ఇలా కూడా చెయ్యగలరు. అంటే ఇక్కడ మన ఆలోచన విధానాన్ని బట్టే కదా మన జీవితం ఉంటుంది. దాన్ని మనం చక్కగా మన జీవితాన్ని మనం మా మలుచుకోవచ్చు. ఇక్కడ గుర్తుంచుకోండి మాస్టర్స్. మరి మీ మనసులో ఆలోచనలు చేసే ఏకైక వ్యక్తి ఎవరు అంటే మీరే. మనకు మనమే. ఈ ప్రపంచంలో మనకు మనమే, మీకు మీరే సర్వశక్తిమంతులు, మరి సర్వాధిపతులు. ఈ క్షణము దాకా గతములోని అన్ని క్షణాల్లో మీరే మీ ఆలోచనలతోనే, మీ నమ్మకాలతోనే మీ జీవితాన్ని మనం సృష్టించుకొని ఉన్నాం. మన జీవితాల్ని మనమే సృష్టించుకొని ఉన్నాం మాస్టర్స్. ఇప్పుడు ఆ నమ్మకాలని మరి ఆలోచించడానికి ఎంపిక చేసుకుని వాటి మీదే మీ తర్వాత క్షణం, తర్వాత రోజు, తర్వాత నెల, తర్వాత సంవత్సరము ఆపే మీ జీవితము అనుభవాలు. ఇప్పుడైతే మనం ఏ ఆలోచన చేస్తున్నామో అవన్నీ ఒక రోజు లేదంటే నెల లేకపోతే తర్వాత సంవత్సరము, ఇవన్నీ మనకి సృష్టి జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, అవును మీరే మరి నా ఎన్నో ఏళ్ల అనుభవ సారములోంచి అద్భుతమైన సలహా ఇచ్చారు మరి లూయిస్ ఎల్హే గారు. అయినా కూడా మీరు మీ పాత ఆలోచనలతోనే నమ్మకాలతోనే స మరి కొనసాగి మీరు సతమతమవుతున్న సమస్యల్లోనే కూరుకుపోతారా? అది మీ ఇష్టము. ఆవిడ ఎంతో సులువుగా ఎంతో అద్భుతంగా ఆవిడ జీవితాన్ని మార్చుకున్నాను నేను. మరి మీరు కూడా అలా మారండి. మరి లేకపోతే అది మీ ఇష్టము, కష్టాలతో కూరుకుపోతారో లేకపోతే ఆనందంగా మరి మీ జీవితాలను మీరే మలుచుకుంటారో మీ ఆలోచనల ద్వారా, అది మీ ఇష్టము. ఎందుకంటే మీ ప్రపంచంలో సర్వశక్తివంతులు మీరే. మీరు ఏది ఆలోచించడానికి ఎంపిక చేసుకుంటే మీరు అదే పొందగలుగుతున్నారు మాస్టర్స్ అని ఆవిడ చెప్తున్నారు ఖచ్చితంగా. మరి ఈ క్షణమే నూతన మార్పుకు సిద్ధంగా ఉంది. ప్రతి క్షణము నూతన మార్పుకు ప్రారంభోత్సవమే ఈ సరికొత్త మార్పుకు ప్రారంభోత్సవము. ఇప్పుడే ఎక్కడే జరుగుతుంది. ఇది తెలుసుకోవడము ఎంత అద్భుతమైన విషయమో కదా. శక్తి అంతా కూడా ప్రస్తుత క్షణములోనే కేంద్రీకరించబడి ఉంది. శక్తి అంతా కూడా ఇప్పుడు ఈ క్షణములోనే మనకి కేంద్రీకరించబడి ఉందని ఎంత అద్భుతంగా చెప్తున్నారు మాస్టర్స్. మరి అది మనం గట్టిగా పట్టుకోవాలి ఈ వాక్యాన్ని. మరి ఈ క్షణములోనే, మరి ఇది నిజమా అంటే ఒక క్షణమాగి మీ మనసులో మెదులుతున్న ఆలోచనలు గమని, అంటే ఈ క్షణంలోనే ఉంది కదా ఎనర్జీ, మరి అది గమనించుకోమని చెప్తున్నారు ఇక్కడ. ఆలోచనను గమనించండి. ఈ క్షణంలో మీరు ఏం ఆలోచిస్తున్నారు? ఒకవేళ మీ ఆలోచనలు మీ జీవితాన్ని రూపొందిస్తున్నాయి అన్నది నిజమైతే మీరు ఇప్పుడు ఆలోచిస్తున్నది మీ పట్ల వాస్తవంగా రూపొందాలనుకుంటున్నారా? మీరు ఆలోచించేది దుఃఖమా, కోపమా, మరి గాయపడటమా, భయం గురించా? ఆలోచ గమనించుకోండి. ఎవరికి వాళ్ళే ఇక్కడ చెక్ చేసుకోండి అని చెప్తున్నారు మాస్టర్స్. మరి అలా ఆలోచిస్తే ఆలోచనలు తిరిగి మీకు ఎలాంటి జీవన పరిస్థితులను సృష్టిస్తాయో కూడా అది కూడా ఆలోచించండి, ఊహించుకోండి. మరి మీ మనసులో మెదిలే ఆలోచనలను గమనించడము ప్రారంభంలో అంత సులువేమీ కాదు. మన మనసులో ఏ ఆలోచన వస్తున్నది అంత చెప్పినంత ఈజీ కాదు. కానీ మొదట్లో మీరు మీ మాటలపైన ధ్యాస పెట్టండి. మీ నోట్లోంచి ఎటువంటి మాటలు వస్తున్నాయి, అవి నెగిటివ్ని సృష్టిస్తున్నాయా? అయితే మధ్యలోనే ఆపేసి దాన్ని పాజిటివ్గా మార్చి పలకండి. అంతటితోనే ఆపేయండి. చూసారా ఎంత చెక్ చేసుకోమంటున్నారో. మన మాటలపైన దృష్టి పెట్టాలి. ఒకవేళ నిజంగా మన నోట్లోంచి ఆ నెగిటివ్ మాటలు వస్తే వెంటనే టక్ మన కట్ చేసి దాన్ని పాజిటివ్గా మార్చి పలకమని చెప్తున్నారు. మరి అటువంటి మాటలు మీరు ఇకపై మాట్లాడదలచకపోతే ఏయ్ నాలోంచి బయటికి పో అని గట్టిగా మనసులో అనుకోమని చెప్తున్నారు. అది పనిచేస్తుంది, చేసి చూడండి.
ఆ నెగిటివ్ ఆలోచనని మనం నువ్వు వెళ్ళిపో నాలోంచి అని మనం అనుకుంటే నిజంగా అది అద్భుతంగా వర్క్ అవుతుందని చెప్తున్నారు మాస్టర్. నిజంగా మనం ఇది అప్లై చేసుకోవాలి మన లైఫ్లో, చేసి చూడాలి, చేసి చూపించాలి అందరికీ కూడా. ఇది చేసి చూడండి, ఎంత గట్టిగా చెప్తున్నారో చూడండి ఆవిడ. మీరు ఒక ఒక బఫే సిస్టమ్ ఉన్న రెస్టారెంట్లో కూర్చొని ఉన్నారనుకుందాము. అక్కడ పాత్రలో ఆహార పదార్థాలకు బదులుగా ఆలోచనలు ఉన్నాయనుకోండి. చూడండి ఎంత ఎగ్జాంపుల్ ఎంత అద్భుతంగా చెప్తున్నారో. ఒక మనం ఒక హోటల్కి వెళ్తే అక్కడ ఆ పాత్రలోని ఆహారాలకు బదులు ఆలోచనలు ఉన్నాయనుకుందాం. మరి ఏవి ఇష్టమైతే వాటిని మనం ఎంపిక అక్కడ మనకి ఏవి ఏ ఫుడ్ ఇష్టమైతే మనం ఎలా అయితే మనం అక్కడ చెప్పుకుంటామో, ఆర్డర్ చేసుకుంటామో, మరి ఎలాంటి ఆలోచనలు మీరు ఎంపిక చేసుకుంటారు? అలా ఎంపిక చేసుకునే ఆలోచనలన్నీ కూడా మీ భవిష్యత్తు జీవితాన్ని సృష్టిస్తాయి. మనకు నచ్చిన ఫుడ్ని తీసుకొని మనం ఎంత ఇష్టంగా చక్కగా ఎంతో ఆనందంగా తింటామో, ఇక్కడ కూడా ఆ ఆలోచనల్ని ఎంపిక చేసుకుంటే మన జీవితాన్ని మనం మనం సృష్టి చేస్తాయి అటువంటి మంచి ఆలోచనలు. మరి ఇప్పుడు కూడా మీరు సమస్యలు సృష్టించే, బాధకు గురి చేసే ఆలోచనలే ఎంపిక చేసుకుంటే ఇంకా అది ఎంత మూర్ఖత్వమో ఒక్కసారి ఆలోచించండి మాస్టర్స్. ఎంత చెప్పిన తర్వాత కూడా మనము ఆ సరికాని ఆలోచనలు, ఆ సరికాని భావనలు పెట్టుకుంటే ఇది ఎంత మూర్ఖత్వమో ఒకసారి ఆలోచించమని కూడా చెప్తున్నారు. అయినా కూడా మీరు ఎంపిక చేసుకుంటే మనము తినే ఆహార పదార్థాలు మనకు హాని చేస్తాయని తెలిసి తినడము లాంటిది. అయినా మనం ఎంత చెప్పిన తర్వాత కూడా అటువంటివే కనుక మనం ఎంపిక చేసుకుంటే మనము తినే ఆహార పదార్థాలు అంటే ఏవైనా సరే, ఒక ఎన్వి తింటే, ఒక సరికానివి ఆహార పదార్థాలు తింటే మనకి ఎంత హాని చేస్తాయో, ఎటువంటి పాపం వస్తుందో, మరి అది అలాంటిదట ఇది కూడా. మరి మనం శరీరాన్ని నాశనము, అవన్నీ కూడా మన శరీరాన్ని నాశనము చేస్తున్నాయని తెలిస్తే వాటికి దూరంగా ఉంటామా లేదా? అలాగే ఆ ఆలోచనలు కూడా. అంటే మనకు అనారోగ్యం వచ్చినప్పుడు ఈ వస్తువును మనం తినకూడదు, ఇది తింటే ఈ జబ్బు ఎక్కువైపోద్ది అని మనం అనుకుంటే అదే తింటే మనకి ఇంకా ఎక్కువైపోద్ది. అంటే మన ఆలోచనలు కూడా అటువంటివే, మన ఆలోచనలు కూడా అటువంటివే. మరి దానికి దూరంగా ఉండాలి కదా. మరి మనకు బాధని కానీ సమస్యలు కానీ సృష్టించే ఆలోచనలకు మనం దూరంగా ఉండాలి మాస్టర్స్. ఇక్కడ మనం ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు అక్కడ ఏదో మనము చెయ్యవలసిన విషయం లేదు, అయితే అక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయము మరి ఏం చెప్తున్నారంటే డాక్టర్ రేమండ్ చార్లెస్ బార్కరు ఏం చెప్తున్నారంటే మన మనసులే మన భవిష్యత్తును సృష్టిస్తాయి.
ప్రస్తుతము మన జీవితంలో మనకి ఇష్టం లేనిది ఏదైనా జరుగుతుంది అంటే ఆ పరిస్థితిని మార్చడానికి మన మనసుల్లో మార్చుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఈ క్షణమే మనము మన మనసుల్లో మారడానికి సిద్ధంగా ఉండాలి. ఇక్కడ బయట నీకు ఇష్టం లేనిది ఏదైనా జరుగుతుందంటే ఆటోమేటిక్గా నీ లోపల నువ్వు మార్చుకోవాలి, మారడానికి సిద్ధంగా ఉండాలి. మరి ఆలోచనలు ఎలా పనిచేస్తాయి అక్కడంటే, మరి ఆ అంశాన్ని మన స్కూళ్ళలో ఒక సబ్జెక్ట్గా చేయాలన్నది ఇక్కడ ఆవిడ వాంచట. చిన్నతనంలో పిల్లలు ఏ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఏ రాజు ఎప్పుడు పుట్టాడు, ఎప్పుడు చనిపోయాడు, ఇవన్నీ ఇస్తూ ఉంటారు కదా. మరి ఇది ఏ విధంగా వారి జీవితాల్లో పనికి వస్తుందో నాకైతే తెలియదు. కానీ అలా చదువును బట్టి కొట్టి వారు ఎంతగా వారి మానసిక శక్తిని కోల్పోతున్నారో. మరి ఇలాంటి వాటికి బదులుగా అంటే ఏ రాజు ఎప్పుడు పుట్టాడు, ఎప్పుడు చనిపోయాడు, అవేమీ అవసరం లేదని చెప్తున్నారు. ఆవిడ ఏం చెప్తున్నారు, వాటికి బదులుగా మన మనసు ఎలా పనిచేస్తుంది, ఆర్థిక పరిస్థితిని ఎలా మెరుగుపరుచుకోవాలి, ఫైనాన్స్ సెక్యూరిటీని అంటే డబ్బును ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఒక తల్లిగా ఎలా ప్రవర్తించాలి, ఒక తండ్రి ఎలా ఉండాలి, జీవితంలో సంబంధ బాంధవ్యాల్ని మనము ఎలా అద్భుతంగా సృష్టించుకోవాలి. మరి స్కూల్లో అవి పాఠ్యాంశాలుగా నేర్పితే ఎంత బాగుంటుందో కదా, ఒక్కసారి ఊహించుకోండి మాస్టర్స్ అని ఆవిడ నిజంగా ఒక చిన్నపిల్లలకి తల్లి బుజ్జగించి, బాబు ఇది నువ్వు తినాలి, నాన్న ఇది ఒక్క ముద్దే, ఇది అమ్మ ముద్ద, ఇది నాన్న ముద్ద అని చెప్పి పెడుతూ ఉంటుందో, మరి ఆవిడ కూడా నిజంగా అలా చెప్తుందనమాట. అంత అద్భుతమైన జ్ఞానాన్ని ఈ పుస్తకంలో ఇచ్చారు. మరి ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా మనం చేసి తీరాలి మాస్టర్స్ ఇదంతా కూడా. మరి మరి ఈ పైవన్నీ కూడా మరి వారు చిన్నతనంలో నేర్చుకుని ఆవిడ పెద్దలైతే వారి తరమంతా ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. అటువంటప్పుడు మన చుట్టూ కూడా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండేవాళ్ళని, వారిని వారు మంచిగారిగా భావించేవారిని, ఏమాత్రము ఆర్థిక ఇబ్బందులు లేని వారిని, మంచి సంబంధ బాంధవ్యాలు కలిపే వ్యక్తుల్ని, నిజమైన తల్లిదండ్రుల్ని చూస్తాము. నిజంగా ఇవన్నీ పిల్లలకి నేర్పిస్తే గనక ఆర్థిక పరిస్థితుల గురించి తల్లిదండ్రులు ఎలా బిడ్డలతో ప్రవర్తించాలి, మరి సంబంధ బాంధవ్యాల్ని మనం ఎలా నిలబెట్టుకోవాలి, ఇవన్నీ కూడా పిల్లలకి పాఠ్యాంశాలుగా నేర్పిస్తే మనమే గనక ఇవన్నీ నిజంగా ఊహించుకోగలిగితే మరి ఎంత బాగుంటుందో కదా. మరి మన తర్వాత తరాన్ని కూడా మనం అలాగే తీర్చిదిద్ది ఉన్న వాళ్ళం అవుతాము. మరి అటువంటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా తమ స్వాభావిక వ్యక్తిత్వాన్ని, మరి తమలోని విలక్షణమైన సృజనాత్మకతని సరిగ్గా అప్లై చేస్తే కనుక ఇదంతా కూడా ఎంత ఆనందమో కదా. మరి మనం టైం వేస్ట్ చేయకుండా వృధా చేయడానికి మనకి సమయం లేదు మాస్టర్స్. వెంటనే ఈ బహు మంచి ఆశయంతో మరి అందరూ కూడా ముందుకు సాగిపోండి. ఇటువంటి ఆలోచన విధానాల్ని బిడ్డల్లోని నేర్పించడానికి మన జీవితంలో మనము మాట్లాడే ప్రతి మాటని ఎరుకుతో మాట్లాడుతూ మరి మీ జీవితాలు ఆనందంగా ఉంచడమే కాకుండా నేటి తరానికి కూడా మీరు ఆదర్శకులుగా నిలవండి. మరి మీ అందరికీ నేను ఇస్తున్న మంచి అద్భుతమైన సందేశమని ఆవిడ ఎంతో మంచి సందేశాన్ని బుక్ ద్వారా మనకు అందించారు masters. Thank you, thank you so much. మళ్ళీ నెక్స్ట్.